నా పేరు Chennamadhavuni Pavanasutha Raju. నేను retired deputy forest range officer. నేను కాళేశ్వరం నుంచి రిటైర్ అయినా. ఏదైతే ఈరోజు జరుపుకుంటున్నామో ఈ ఉత్సవాలు ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. కానీ ఎప్పుడైతే మనకు మనది అడవి అనేది ఎప్పుడైతే వస్తుందో మనం మన మానవాళి మనుగడకు అనేది మనం రక్షింపబడతాము దీనివల్ల అని మనకు దృఢ సంకల్పం ఎప్పుడైతే అప్పుడే ఈ అటవీ రక్షణ మన మనుగడ అనేది సాధ్యమవుతుంది. అంతవరకు ఫారెస్ట్ డిపార్ట్మెంటే కానీ, పోలీస్ డిపార్ట్మెంటే కానీ, మనమే కానీ, ఏ డిపార్ట్మెంట్ అయినా ఏమైనా ఏం చేయలేము, ఏం నిష్ప్రయోజనం. ప్రభుత్వాలు ప్రాజెక్టులు కట్టిస్తున్నది, పోడు వ్యవసాయాలు వాళ్ళు ప్రోత్సహిస్తున్నది. ఇవన్నీ అడవులు తరుక్కపోతుంటే మనం పెట్టే ఈ ఒక చెట్టు రెండు చెట్లతోటి పెద్ద పెద్ద ప్రయోజనం ఉంటుందని అనుకోను. ఎందుకంటే అక్కడ లక్షల చెట్లు పోతున్నాయి, ఒక్కటి కాదు కోట్ల చెట్లు పోతున్నాయి. అక్కడ పాలసీలు వేరు ఉన్నాయి. ఇప్పుడు మన ఇంటి ముంగడ ఒక చెట్టు రెండు చెట్లతో అది ఎన్నడూ అది సాధ్యం కాని పని. ఇలా నేను కాళేశ్వరం ప్రాజెక్టు చూస్తుంటే నా కళ్ళ ముంగటనే లక్షల చెట్లు మేమే నరికేయించినాం ప్రాజెక్టు వరకు. కళ్ళ పొంటి నీళ్ళు వచ్చినాయి, వేల లక్షల చెట్లు, వేల ఎకరాలు, వేల కాదు లక్షల ఎకరాలు. నా కాళేశ్వరం అంటే ఏంది, పోచంపాడు ప్రాజెక్ట్ అయితే ఏంది, ఏ ప్రాజెక్టు పోయినా అడివే, రైల్వే లైన్ పోయినా అడివే, మా ఊళ్ళోకి రోడ్లు పోయినా అడివే, పోడు వ్యవసాయం అన్నిటికీ కూడా మళ్ళీ పోడు వ్యవసాయం. పోడు వ్యవసాయం అనేది చాలా ఘోరమైన పద్ధతి. ఏ ప్రభుత్వం వచ్చినా ఓట్ల కొరకు ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాలకు, అక్కడ ఉన్నటువంటి అణగారిన వర్గాల కొరకు పోడు వ్యవసాయాన్ని ప్రోత్సహించడం, వేల ఎకరాలు పోవడం, ఏది అయినా కూడా ప్రభుత్వ పాలసీ కూడా కొంతవరకు అన్యాయం జరుగుతుంది. మనం కూడా ఉదాసీనత కూడా మనది కూడా ఉన్నది. మనం కూడా ఏదో చెట్టు పెట్టుకుంటున్నాం, ఇలా చెట్టు పెడతాం, 4 రోజులకు మనం బిజీ అవుతాం, ఆ నీళ్ళు ఉండేవి మళ్ళీ ఎండిపోతుంది. ఆ ఒక్క చెట్టు అర చెట్టు కాదు, కానీ మనకు ఏదైతే ఇప్పుడు అడవి వల్ల ఎంతవరకు మనకు లాభం ఉన్నదని మన అందరం కూడా సంకల్ప శుద్ధితో మనం ప్రయత్నం చేస్తే అడవి పెరుగుతుంది. ఇంకొకటి పెట్టే చెట్ల కన్నా ఎక్కువ నేచురల్గా పెరిగే చెట్లు కాకుల వలన అడవి ఎంత అభివృద్ధి చెందుతుందో మన అందరికీ తెలుసు. మన మనిషి పెట్టే చెట్టు కన్నా కాకి వలన అడవి అభివృద్ధి చాలా బాగా జరుగుతుంది. అవి పెట్టిన చెట్లు ఇప్పుడు మహావృక్షాలు ఉన్నాయి, కానీ మనం పెట్టిన చెట్లు వాటి ఆ కర్రాని చెట్లు మనం పెట్టిన చెట్లు అన్నీ పిచ్చి పిచ్చి చెట్లు, పూల చెట్లు ఇలా చూసిరా మన డివైడర్ పక్కకు ఉన్నట్టు చెట్లు మనం డిపార్ట్మెంట్ మున్సిపాలిటీ వాళ్ళు పెట్టారు. అది ఎందుకు అక్కర్రాని చెట్లు, అవి వాసన చేసుకుంటే మనం చచ్చిపోతాం. అట్లాంటి పాలసీని మనం కరెక్ట్గా కూడా మనం ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాం. దీని అందరికీ కూడా మన ఉదాసీనత, మన ప్రభుత్వ పాలసీలు, మన వైఫల్యం అన్నీ కూడా ఉన్నాయి. కాకపోతే దీనివల్ల ఎన్నో లాభాలు ఉంటాయని మనం గ్రహించి ముందుకు పోవాల్సిన ఆవశ్యకత ప్రభుత్వం పైన ఉన్నది, మన పైన ఉన్నది, ముఖ్యంగా మన పైన ఉన్నది. చాలా మీకు తెలియదు, అడవి దగ్గర ఉన్న గ్రామాలకు పోతుంటే ఇప్పుడు గుట్టలు మిగిలినాయి.
ఆ గుట్టలు కూడా ఇప్పుడు ప్రొక్లైన్లు వచ్చినాయి, ఆ గుట్టలు కూడా వస్తున్నారు. నేను ఒకసారి పోయినా, నేను అల్లీపూర్ సెక్షన్లో నేను పనిచేసినప్పుడు ఒక ముగ్గురం కలిస్తే ఉన్నటువంటి చెట్లు ఉండే నా పీరియడ్లో ఒక 20 ఏళ్ళ క్రితం. మొన్న పోతే ఆ చెట్లు కాదు కదా, అడవి కాదు కదా, గుట్టలు కూడా తవ్వుతుర్రు. ఆ స్టేజ్కి అయింది. ఇక ఇవన్నీ మనం ఇప్పుడే మనతోటి ఏం కాదు, కానీ ఉన్నంతలా మనం ఉడతాభక్తిగా సాయం సేవ చేసుడు తప్ప దీనికి ప్రభుత్వ పాలసీ చేంజ్ కావాలి, మనం కూడా మనలో మార్పు రావాలి. అంతవరకు ఈ అడవి ఇట్లాగే ఉంటుంది. దయచేసి అందరూ కూడా చెట్లు కన్నా అడవిని రక్షించుకుందాం అనేటువంటి ప్రజలలో మార్పు కొరకు మనం ప్రయత్నం చేయాలని నేను అనుకుంటున్నాను. Thanks అందరికీ, ధన్యవాదాలు.